Madam నమస్తే.
నమస్తే.
మీ దగ్గర ఏదైనా హెల్త్ ఇష్యూకి న్యాచురల్ వేస్లో రెమెడీస్ ఉంటాయి. సో అది యాసిడిటీ కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ఎంత పెద్ద ఇష్యూ అయినా ఎంత చిన్న ఇష్యూ అయినా యోగిక్ విధానము అండ్ ఈ హెర్బ్స్ ద్వారా సొల్యూషన్ అనేది ఉంటుంది. అయితే నిద్రలేమి సమస్య చాలా మందిని ఇబ్బంది పెట్టే సమస్య. సో ఎవరు కూడా చక్కగా నిద్రపోవడం లేదు. పన్నెండు ఒంటి గంటకు నిద్రపోవడము, మళ్ళీ మూడు నాలుగు గంటలకే మెలకు వస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ సమస్య ఇంతలా ఇప్పుడు పెరిగిపోయింది? దీనికి న్యాచురల్ వేస్ ఏమున్నాయి తగ్గించడానికి?
నిద్ర అంటే లైట్ పెరగడం వల్ల అండి. అంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం, లైట్ అంటే డే లైట్, మనకి రాత్రి పగలు రాత్రి అనేవి ఉన్నాయి కదా, రాత్రి అంటే రాత్రి. సో ఇప్పుడు అలా లేదు, రాత్రి కూడా పగల్లానే ఉంటుంది. ఎక్కువసేపు వీళ్ళు మేలుకొని ఉండడం, ఎందుకంటే లైట్స్ ఉంటాయి కాబట్టి ఆ లైట్స్లో ఏ పనైనా చేసుకోవచ్చు, చదువుకోవడమో లేకపోతే ఏదైనా వర్క్ చేసుకోవడమో, ఇట్లా ఆ నిద్రపోయే టైంని డ్రాగ్ చేసేస్తున్నాం. ఇప్పుడు తొమ్మిది గంటలకో పది గంటలకో పడుకునే టైం ఉన్నా కూడా అది కొంతమందికి ఏదన్నా లేట్ అవ్వచ్చు వర్క్ పరంగా, కానీ చాలా ఎక్కువ మందికి టైంకి పడుకోవచ్చు. ముఖ్యంగా పిల్లలు చాలా వరకు జాబ్ ఇప్పుడు morning ten to five work ఉన్న వాళ్ళకి పెద్ద ఏముంది, ఇంటికి వస్తారు తొందరగా అర్లీగా భోజనం చేసేసి పడుకుంటారు. కానీ అలా జరగట్లేదు. ఇప్పుడు ఏంటి అంటే ఎక్కువ డిజిటల్ ఇది ఎక్కువగా ఉంది కాబట్టి మొబైల్స్ చూడడం, కంటిన్యూస్గా ఒక మొబైల్ చూడడం వల్ల అది ఇంటికి వచ్చి రిలాక్స్డ్గా ఆ రోజు పెట్టిన పోస్టులు లేకపోతే వీళ్ళు పెట్టడం కానీ అవన్నీ చూడడం కానీ, దీని వలన ఆ స్క్రీన్ చూడడం వల్ల మనకి ఆ మెలటోనిన్ అనేది మెలటోనిన్ రిలీజ్ కావట్లేదు. ఎక్కువసేపు చూడడం వల్ల మనకు నిద్ర వస్తూ ఉంటుంది కదా, అయినా ఏదో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అది అలా చూస్తూ ఉంటాం, దాంతో మెల్లగా నిద్రపోతుంది. అది ఒక రోజు రెండు రోజులు కాదు కదా, అలా రోజులు నెలలు అలా జరుగుతూనే ఉంటుంది. దానికి ఒక ఎడిక్ట్ లాగా అయిపోయాం. ఇంకోటి లేట్ మీల్స్ చేయడం, చాలా లేట్గా భోజనం చేయడం, అది కూడా చాలా మార్చుకోవాలి. లేట్ మీల్స్ అసలు చేయడానికి వీల్లేదు. మీరు సెవెన్ లోపల మీ డిన్నర్ అయిపోవాలంతే. మీరు ఏదైనా తినండి, మీరు డిన్నర్ ఇది చేయాలి అది చేయాలి అని నేను ఏం చెప్పను. మీరు ఏం తినాలనుకుంటున్నారో సిక్స్ ఓ క్లాక్ మీరు అయిపోయింది డిన్నర్. సో మీరు పడుకునే టైంకి డైజెషన్ ఏం పని ఉండకూడదు, పొట్ట మీద ఏం పని ఉండకూడదు. ఎందుకంటే మనం పడుకుంటాం కదా, పడుకున్నప్పుడు ఎలా అయినా పడుకుంటాం. మన అబ్డామిన్ దానికోసం ఆ జ్యూసెస్ ప్రొడ్యూస్ అవ్వడానికి ఇలా ఎప్పుడైతే ఇలా పడుకున్నామో డైజెషన్ సిస్టమ్ స్లో అయిపోతుంది. సో అది పనిచేస్తుంది, కష్టపడి పనిచేస్తుంది. ఎందుకంటే మనం తీసుకున్న ఆహారాన్ని అరగించడానికి, దాన్ని న్యూట్రిషన్గా మార్చి పంపించడానికి దాని పని అయితే అది చెయ్యాలి. ఈ క్రమంలో మీకు నిద్రపోతుంది.
ఇది జరుగుతున్న టైంలో మీకు స్లీప్ రాదు.
ఉమ్,
ఇదేదో ఒక రోజు రెండు రోజులు జరిగేది కాదు, నెలలు సంవత్సరాలు ఇలా జరుగుతుంటే స్లోగా మెలటోనిన్ రిలీజ్ అనేది తగ్గిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఒకటి. లేట్ మీల్స్ ఒకటి. నిద్ర వచ్చినా కూడా పడుకునే ముందు కంటిన్యూస్గా మొబైల్ చూడడం అనేది, మనం బోన్ చేసాము, ఏమైనా ఇంపార్టెంట్ కాల్స్ ఉన్నాయా చూసుకున్నాము, అసలు ఆ ఫోన్ ఆ బెడ్రూమ్లోకే తీసుకెళ్ళద్దు, బయట హాల్లో పెట్టేసుకోండి.
ఉమ్,
ఇంపార్టెంట్ ఏమన్నా ఉన్నాయి అని అంటే నేను అనుకు నేనైతే చెప్తాను ల్యాండ్ ఫోన్ పెట్టుకోండి అంట.
ఉమ్,
That is the best way. ఏదైనా ఎమర్జెన్సీ కాల్ వచ్చినా కూడా దానికి వస్తుంది, ఇవన్నీ సైలెంట్లో పెట్టేయండి అని చెప్తా. సో అది చేయడం. ఇంకొకటి ఏంటి అని అంటే ఖచ్చితంగా వారానికి ఒకరోజు ఉపవాసం.
ఉమ్,
ఉపవాసం అంటే అన్నీ ఉపవాసమే, అన్నీ ఫాస్టింగే. ఏది ఫుడ్, తర్వాత ఈ ఫోన్స్ మాట్లాడకూడదు. ఖచ్చితంగా టైం పెట్టుకోవాలి. నేను ఈ రోజు ముట్టుకోను ఫోన్, ఏదైనా ఉంటే డైరెక్ట్గానే మాట్లాడతాను అంతే. ఫోన్స్ మీద నేను ఉండను. ఇన్ ఎమర్జెన్సీ కాల్స్ అది వేరే విషయం, దాన్ని నేను ముట్టుకోను. ఆ వీడియోలు చూడటము, రిప్లై ఇవ్వడము, లైక్లు పెట్టడము, ఇలాంటి కార్యక్రమాలు ఏమీ చేయకూడదు.
ఉమ్,
ఇలా డిటాక్స్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి.
ఉమ్,
ముందు పెద్దవాళ్లే చేయాలి, ఇది పిల్లలు కాదు. పెద్దవాళ్ళు చేస్తే పిల్లలకి అలవాటు అవుతుంది. తర్వాత అయినా కూడా కొంతమంది పాపం నైట్ చాలా కష్టపడతారు, వర్క్ చేసుకుని వచ్చి నిద్రపోవాలంటే టైమింగ్స్ సెట్ కావు వాళ్ళకైతే. మనం నేను ఒకటి చెప్తాను ఇప్పుడు, అది తీసుకుంటే బాగానే నిద్ర పడుతుంది. అలాగే మనం నేను చాలాసార్లు చెప్పాను శక్తి ముద్ర మంచి నిద్ర పడుతుంది అని చెప్పి. చాలా సింపుల్గా ఇలా కూర్చుని, కుర్చీలో కూడా కూర్చుని చేసుకోవచ్చు. ఇలా పెట్టుకుని కళ్ళు మూసుకుని జస్ట్ ఇక్కడ ఫోకస్ చేయాలి, ఆజ్ఞాచక్రం మీద ఫోకస్ చేసి అలా కళ్ళు మూసుకొని కూర్చోవాలి. మనసులో డిస్టర్బెన్స్ ఉందనుకో, ఓం శ్రీ మాత్రే నమః అని మంత్రం మనసులో అలా చాంట్ చేసుకుంటూ కొంచెం, లేదా శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చున్నా కూడా అలా మంచం మీద కూర్చునే చేసుకోవాలి మనం. మళ్ళీ వెళ్ళి లైట్ ఆఫ్ చేయడం, ఫోన్ చూడడం ఇట్లా చేయకూడదు. ఇంకా అయిపోయింది ఇంక పడుకుంటాను అన్నప్పుడే ఇలా చేసేసి ఇంకా అలానే కళ్ళు మూసుకుని అలానే పడుకోవాలి.
ఉమ్,
ఈ ముద్ర చేయడం, ఈ ముద్రతో పాటుగా ఇంకా ఏంటి అని అంటే మంచిగా ఇంకా అరగంటలో ఇరవై నిమిషాల్లో పడుకుంటాం అనగా కొంచెం ఒక చిన్న కప్పు, స్మాల్ టీ కప్స్ ఉంటాయి కదా, చిన్న కప్పు పాలు కొంచెం వేడిగా ఉండాలి, గోరువెచ్చని పాలు.
ఉమ్, ఉమ్,
పాలల్లో ఫస్ట్ ఏంటంటే గసగసాలు.
ఉమ్, అవును.
గసగసాలు తెలుసు కదా, పాపీ సీడ్స్, అది చాలా మత్తు పదార్థం తెలుసా మీకు. గసగసాలు బాగా ఇదివరకు మన ఇళ్ళల్లో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, ఏజ్డ్ వాళ్ళు ఉండేవాళ్ళు. అప్పట్లో తొంభైలు ఎనభైలు అలా ఉండేవాళ్ళు కదా, తొంభై మూడు తొంభై ఆరు వంద పైనే ఉండేవాళ్ళు. అంటే మా చిన్నప్పుడు వాళ్ళకి ఏం చేసేవాళ్ళు అంటే పడుకోవడానికి ఈ గసగసాలు బాగా దంచి మెత్తగా మంచిగా నీళ్ళు వేపిచ్చి బాగా దంచి కాస్త రెండు మిరపకాయలు అట్లా వేసి ఒక అన్నంలో అంత పొడి పెట్టేవాళ్ళు రోజు సాయంకాలం మాటలు. ఎందుకు అంటే నిద్రపోతారు అని చెప్పేసి. అందులో అలా నిద్రపోయే గుణం ఉంటుంది అనమాట, మత్తు ఇది.
సో గసగసాలు హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి, హండ్రెడ్ గ్రామ్స్ గసగసాలకి ఊరికే లైట్గా వేయించాలి అంతే. తర్వాత ఒక జాజికాయ అంటాం తెలుసు కదా, నట్మగ్ మన మసాలాల్లో వాడతాం, రౌండ్గా ఇంత ఉంటుంది జాజికాయ.
అవును అవును అవును
ఒక జాజికాయ సరిపోతుంది హండ్రెడ్ గ్రామ్స్ దానికి ఒక జాజికాయ. తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ యాభై గ్రాములు ఇలాచి, యాభై గ్రాములు అంత, అది మరీ ఎక్కువగా అనిపిస్తుంది, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కూడా తీసుకోవచ్చు ఇలాచి. అది ఒలిచేసి ఈ గసగసాలని, ఈ జాజికాయని, ఈ యాలకుల్ని, ఈ మూడిటిని గ్రైండర్లో వేసేసి మెత్తగా పౌడర్ చేసేసుకుని ఆ పౌడర్ కొంచెం పటిక బెల్లం కూడా వేసుకోవచ్చు కొద్దిగా. అది వంద గ్రాములు అంటే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అంత పటిక బెల్లం వేసుకోవచ్చు. ఇంకా దాంట్లో మళ్ళీ ఏం కలపాల్సిన అవసరం ఉండదు. కావాలనుకుంటే స్వీట్గా నాకు కావాలి అనుకుంటే పటిక బెల్లం వేసుకోవచ్చు. అది పౌడర్ చేసి ఒక గ్లాస్ బాటిల్లో పెట్టుకోవాలి, గాజు సీసాలో పెట్టుకోవాలి, అది నిలువ ఉంటుంది. పెట్టుకుని రోజు పడుకునే ముందు ఈ గోరువెచ్చని పాలల్లో ఒక టీ స్పూన్, ఒక స్పూన్ పౌడర్ వేసుకుని కలిపి తాగి పడుకుంటే కూడా మంచి నిద్ర పడుతుంది. అంటే అది తాగగానే కాదు, ఒక నాలుగు రోజులు ఒక వారం రోజులు మీరు కంటిన్యూస్గా చేస్తే అది మెల్లగా చేంజెస్ వస్తాయి, ఒకేసారి చేంజెస్ రావు.
ఓకే.
ఆల్ ఆఫ్ సడన్గా ఇదేమి ట్యాబ్లెట్ కాదు, స్లీపింగ్ ట్యాబ్లెట్ కాదు, ఇలా వేసుకోగానే అలా నిద్ర రావడానికి. ఆ లోపల చేంజెస్ రావాలి కాబట్టి కొంచెం కంటిన్యూగా వారం రోజులు చేసినప్పుడు మీకు రిజల్ట్ వస్తుంది. అసలు ముద్ర అయితే చాలామంది చేసినప్పుడే చెప్తారు, మేము ఐదు నిమిషాలు చేసామండి బాగా నిద్రపోయాము, నేను ఫోర్ ఫైవ్ వరకు అసలు లేవలేదు, నాకు మెలకువే రాలేదని చెప్తారు.
అవును అవును.
అది చేసినా కూడా మాకు కావట్లేదు అని అంటే ఇది బాగా పనిచేస్తుంది. పౌడర్ కూడా చాలా మంచిది మనకి, నర్వస్ సిస్టమ్ మీద బాగా పనిచేస్తుంది, చాలా రిలాక్స్ అవుతారు. ఏదేమైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే తొందరగా తినడం, తర్వాత తొందరగా పడుకోవడానికి కూడా ఒక టైం పెట్టుకోవడం, తర్వాత ఇది తాగడం, ముద్ర చేయడం, మంచం మీదే కూర్చుని లైట్స్ ఆఫ్ చేయడం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. డార్క్ చేసుకోండి రూమ్ని, మీకు వెలుతురు ఉన్నంతసేపు నిద్ర రాదు. చాలామంది అంటారు నాకు లైట్ ఉంటే నేను నిద్ర పడుతుందండి, ఆ లైట్ లేకపోతే నిద్రపోనండి. అది చాలా తప్పు. ఏం కాదు, మీరు లైట్ లేకుండా చూసు అంటే చిన్నదైనా కావాలంటే బెడ్ లైట్ లాంటి చిన్నది వేసుకోవచ్చు, కానీ ఎక్కువ డార్క్నెస్ నిద్ర పట్టట్లేదు అంటే మీ రూమ్ చాలా డార్క్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి, చాలా చీకటిగా ఉండాలి, అప్పుడే మీకు నిద్ర పడుతుంది.
ఎస్
సో ఇవి పాటిస్తే ఐదు ఎంత ఎలాగా ఎంత ఎలాంటి వాళ్ళకైనా ప్రశాంతంగా నిద్రపోతారు.
ఎస్ ఖచ్చితంగా మ్యామ్. సో చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. అసలు ఎందుకు నిద్ర పట్టట్లేదంటే స్క్రీన్ టైం ఎక్కువగా ఉండడం, లైట్ అనేది ఎక్కువగా మనం చూస్తూ ఉండడము, దీనివల్ల. సో నిద్ర పోవాలి, నిద్ర పట్టాలి, ప్రశాంతంగా నిద్ర రావాలి అంటే కనుక మీరు చెప్పిన ముద్ర ప్రాక్టీస్ చేయాలని కోరుకున్నాం. అంతేకాకుండా టిప్ కూడా ఇది చాలా బాగుంది, ఈ రెమెడీ కూడా. సో దీన్ని కూడా ఫాలో అవ్వాలని కోరుకున్నాం. సో ఏదైనా వెంటనే రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఒక ఫోర్ ఫైవ్ డేస్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అది వస్తుంది. నిద్ర అనేది క్రమంగా నిద్ర కూడా ప్రాక్టీస్ అవుతుంది. సో అలాంటి సిచ్యువేషన్ అనేది ఇప్పుడు వచ్చింది. So thank you so much ma'am, ధన్యవాదాలు.